హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కేజీ చికెన్తో tasty గా సింపుల్గా chicken curry ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా తయారు చేసుకునే chicken curry biryani, rice, chapathi, పుల్కా దేనిలోకైనా సరే గ్రేవీగా ఈ chicken curry చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు chicken curry తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా chicken curry తయారు చేసుకోవడానికి ఇక్కడ కేజీ దాకా బోన్స్తో ఉన్న chicken తీసుకుని సాల్ట్ వాటర్లో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉన్న బాండి పెట్టుకుని అందులో 4 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, అనాస పువ్వు, అలాగే 4 మసాలా ఆకులు వేసుకుని ఈ మసాలాలు మంచి అరోమా వచ్చే వరకు వేగించుకోవాలి. మనం chicken curry వండుకునేటప్పుడు హోల్ గరం మసాలాను ఇలా తాలింపులో వేసుకుని వండుకున్నట్టయితే chicken ముక్కలకు మసాలా ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఆయిల్లో ఇలా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో స్పూనున్నర దాకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం నాన్ వెజ్ కర్రీస్ వండుకునేటప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నట్టయితే నాన్ వెజ్ కర్రీస్ చాలా tasty గా ఉంటాయి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ దాకా హోమ్ మేడ్ chicken మసాలా పొడి వేసుకోవాలి. పొడులు వేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్న chicken ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా chicken ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మూత పెట్టి 5-6 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5-6 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చికెన్ను బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందులో గ్లాసున్నర దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ కర్రీని 20 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 15 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వండినట్టయితే ఈ chicken curry biryani, rice, chapathi, పుల్కా దేనిలోకైనా సరే గ్రేవీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.